జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, ఆధ్యాత్మిక మార్గాన్ని ప్రపంచానికి కానుకగా అందించినటువంటి ప్రకృతి మాత ముద్దు బిడ్డలు ఋషులు. ఋషులు అంటే పరిపూర్ణులు, త్రికాలగ్నులు, సర్వజ్ఞులు, సత్యదర్శకులు. వాళ్ళు ప్రకృతిని కన్న తల్లిగా భావించారు, ప్రకృతి ముద్దు బిడ్డలుగా జీవించారు, ప్రకృతిలో మమేకమయ్యారు, ప్రకృతిని ఆరాధించారు, ప్రకృతి సూత్రాలను పాటించారు. వాస్తవానికి వాళ్ళు కఠోరంగా సాధన చేయలేదు, చేయవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ప్రకృతితో సహచర్యం చేస్తున్నప్పుడు జీవితమే సాధనగా మారుతుంది కదా. ఇక ప్రత్యేకంగా సాధన కొనసాగించవలసినటువంటి అవసరం లేదు కదా. అయితే ఏం జరిగింది? ఆధ్యాత్మిక మార్గం వెలుగులోకి వచ్చినప్పుడు దాని యొక్క అవసరం పెద్దగా లేదు. సమస్యలు లేవు, మానసిక ఒత్తిడి లేదు, మనుషుల మధ్య పోటీ లేదు, నాగరికత ఛాయలు లేవు, వనరులు పుష్కలంగా ఉన్నాయి. అటువంటి స్థితిలో ఆధ్యాత్మికత యొక్క అటువంటి స్థితిలో ఆధ్యాత్మికత యొక్క అవసరం లేదు కాబట్టి వాళ్ళు అందించినటువంటి విధానాన్ని ఆసక్తిగా స్వీకరించలేకపోయారు. ఆ మార్గంలో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని, విశిష్టతను, గొప్పతనాన్ని తెలుసుకోలేకపోయారు. ఎందుకంటే అవసరం లేదు. అవసరం లేనప్పుడు దాన్ని అందించినప్పటికీ ఆసక్తిగా స్వీకరించరు కదా. అవసరం ఉండి అన్వేషణ చేయటం వేరు, అవసరం లేకుండా బలవంతంగా స్వీకరించటం వేరు. ఆధ్యాత్మిక మార్గం వెలుగులోకి రావటానికి మూల కారణం కొంతమంది వ్యక్తులు ఆత్మస్థితికి చేరటం. ఆత్మస్థితికి చేరి ఆత్మదృష్టి నుండి భౌతిక ప్రపంచాన్ని భగవంతునిగా అభివర్ణించటం. అసలు వేదాలలో ఉన్నటువంటి ఆ సమాచారం ప్రపంచంలో ఎక్కడుంది? ఆ సమాచారాన్ని అందించింది ఎవరు? భగవంతుడి స్థితిలో జీవించినటువంటి వ్యక్తులు. భగవంతుడి స్థితిలో జీవించినటువంటి వ్యక్తులు భగవంతుని గురించి అభివర్ణించారు, భగవంతుని బహిర్గతం చేశారు. ఈ చరాచర జగత్తుకి ఏదైతే ఆధారమో దాన్ని నిరూపించారు. అంతేకాకుండా నేను కూడా భగవంతుడను అనేటటువంటి అంశాన్ని అనుభవంలోకి పొందారు.
కాబట్టి వాళ్ళు చేసినటువంటి కృషి సామాన్యమైనది కాదు. ఇదంతా ఎలా జరిగింది? శారీరక, ఇంద్రియ, మానసిక మట్టాలను దాటి బుద్ధి మట్టానికి చేరి విచక్షణతోటి, వివేచనతోటి, విచారణతోటి, విఘ్నతతోటి భౌతిక జగత్తును గురించి లోతుగా అధ్యయనం చేసి ఆత్మస్థితికి చేరిన తర్వాత ఆత్మస్థితి నుండి ఆ సమాచారాన్ని ప్రపంచానికి కానుకగా అందించడం జరిగింది. ఆ తర్వాత వేదవ్యాస మహర్షి ఏం చేశాడు? దాన్ని భద్రపరిచాడు, క్రోడీకరించాడు, సంకలనం చేశాడు, భద్రపరిచాడు. ఆ తర్వాత దాన్ని విభజించారు. ఈ కసరత్తు మొత్తం జరిగింది. ఇదంతా ఎలా జరిగింది? మానవుడి యొక్క సహజమైన మేధస్సు ద్వారా జరిగింది. మానవుడి యొక్క సహజమైనటువంటి మేధస్సు ద్వారా జరిగింది. సహజమైనటువంటి మేధస్సు ద్వారా బహిర్గతమైనటువంటి భగవంతుని ప్రపంచానికి ప్రచారం చేయటం కోసం వాళ్ళు కొంత ప్రయత్నం చేశారు. భగవంతుని బహిర్గతం చేసినటువంటి మానవుడు కూడా భగవంతుడే కదా. అందుకు మూల కారణం సహజమైనటువంటి మేధస్సే కదా. ఆ సహజ సిద్ధమైనటువంటి మేధస్సుకు మూలం ప్రకృతే కదా. కాబట్టి ప్రకృతితో సహచర్యం చేయటమే అసలు సిసలైనటువంటి సాధన అవుతుంది. ప్రకృతికి దూరంగా ఉండి విరుద్ధంగా జీవిస్తూ ఎంత కఠోరంగా సాధన చేసినా సాధన మొత్తం బూడిదలో పోసిన పన్నీరే కదా. కాబట్టి ఏమైంది? వాళ్ళు స్వచ్ఛమైనటువంటి ఆధ్యాత్మికతను ప్రపంచానికి అందించారు. దాన్ని మానవులు స్వీకరించలేకపోయారు. స్వీకరించలేకపోవటం ఒక తప్పు అయితే, ప్రకృతికి దూరం కావటం మరొక తప్పు. ప్రకృతికి దూరమైనటువంటి మానవుడు ప్రకృతి సూత్రాలను అనుసరించలేడు కదా. ఎంత పొరపాటు జరిగిందో ఒకసారి ఆలోచించండి. ప్రకృతి సూత్రాలను ఉల్లంఘించినటువంటి మానవుణ్ణి ప్రకృతి తప్పనిసరిగా శిక్షిస్తుంది కదా. ఆ విధంగా శారీరక, ఇంద్రియ, మానసిక మట్టాల్లో జీవిస్తూ విచక్షణను కోల్పోయి ప్రకృతికి దూరమై సహజ సిద్ధమైనటువంటి మేధస్సును వదులుకొని కృత్రిమైనటువంటి మేధస్సును అనుసరించటం వల్ల ఈ దుష్పరిణామాలు సంభవిస్తున్నాయి. సహజమైనటువంటి మేధస్సు అంటే అది పాజిటివ్గా ఉంటుంది, భగవంతుని వైపుకు మళ్ళిస్తుంది. కృత్రిమైనటువంటి మేధస్సు అంటే అది నెగిటివ్గా ఉంటుంది, భగవంతుడికి మనిషిని దూరం చేస్తుంది. ఇప్పుడు జరిగిన పొరపాటు అదే.
ఎంత పొరపాటు జరిగిందంటే, మానవుడు దేన్నైతే ఆచరించాలో దాన్ని ఆచరించటం లేదు, దేన్నైతే పొందాలో దాన్ని పొందటం లేదు, ఎలా ఉండాలో అలా ఉండటం లేదు. అంతా నెగిటివ్గా మారిపోయాడు. ప్రపంచాన్ని అన్ని విధాలా పతనం చేస్తున్నాడు. ఈ పతనం మున్ముందు ఇంకా కొనసాగుతుంది తప్ప తగ్గే అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏర్పడటం చాలా సులభం, దాన్ని తొలగించుకోవటం చాలా కష్టం. ఏర్పడటం చాలా సులభం, తొలగించుకోవటం చాలా కష్టం. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏమిటి? ప్రకృతికి విరుద్ధమైంది కదా. ప్రకృతికి విరుద్ధమైనటువంటి తెలివి మీద సంపత్తి ఎవరికైతే ఉంటుందో వాళ్ళలో నెగిటివ్ థింకింగ్ ఉంటుంది కదా. నెగిటివ్ థింకింగ్ ఉందనుకోండి, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి, మాటలు ఎలా ఉంటాయి, జీవితం ఎలా ఉంటుంది, జీవన విధానం ఎలా ఉంటుంది, అంత పలవర్తడిగా ఉంటుంది కదా. కాబట్టి ఏమైంది, ఆధ్యాత్మిక మార్గం వైపుకు పయనించేటటువంటి వ్యక్తులు కూడా ప్రస్తుతం పరిణతి చెందలేకపోతున్నారు. పరిణతి చెందకపోకపోగా విపరీతంగా ఇబ్బంది పడుతున్నారు. కఠోరం అనేటటువంటి పదం ఉందంటే అక్కడ ఆధ్యాత్మిక పురోభివృద్ధికి అవకాశమే లేదు. నేను ఒకే ఒక మాట చెప్తున్నాను, భగవంతుని గురించి అతిగా అనవసరంగా ఆలోచించటం కాదు, నేను భగవంతుడను అనేటటువంటి అంశాన్ని అనుభవంలోకి పొందాలి. అనుభవంలోకి పొందితే ఆ వ్యక్తి ఎలా ఉంటాడు, అనుభవాన్ని పొందినటువంటి వ్యక్తి ఎలా ఉంటాడు ఒకసారి ఆలోచించండి. అనుభవంలోకి పొందినటువంటి వ్యక్తి తప్పనిసరిగా పురోభివృద్ధి వైపుకు పయనిస్తాడు. అతనిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కరిగిపోతుంది, న్యాచురల్ ఇంటెలిజెన్స్ పెరుగుతూ ఉంటుంది. సహజమైనటువంటి మేధస్సు ద్వారా వచ్చే ఆలోచనలు ఎలా ఉంటాయి, కృత్రిమైనటువంటి మేధస్సు ద్వారా వచ్చేటటువంటి ఆలోచనలు ఎలా ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా విశ్లేషించుకోండి. ఒక మార్గంలోకి ప్రవేశించి ఆ మార్గంలో పరిణతి చెందలేదంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అతని మీద పనిచేస్తున్నట్లే కదా. ఇవాళ ఒక భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తారాస్థాయిలో ఉంది. మనుషులంతా కూడా బాహ్య ప్రపంచం నుండి ఆనందం పొందాలనేటటువంటి భావనతోటి విపరీతంగా పరిశోధనలు చేస్తున్నారు, ప్రయత్నం చేస్తున్నారు, పరుగులు పెడుతున్నారు. కానీ ఆనందాన్ని పొందలేకపోతున్నారు. ఆనందాన్ని పొందలేకపోవటం ఒక ప్రమాదం అయితే, ఆనందాన్ని పోగొట్టుకుంటున్నామని తెలుసుకోలేకపోవటం మరొక ప్రమాదం.
శారీరక సుఖాన్ని ఆనందంగా భ్రమించడం ఒక ప్రమాదం అయితే, ఆ శారీరక సుఖంలో ఉన్నటువంటి ప్రమాదాన్ని గుర్తించలేకపోవటం మరొక దురదృష్టం. ఈ విధంగా మనిషి ఏమయ్యాడు? పిచ్చివాడైపోయాడు, మతి భ్రమించిన వ్యక్తిగా తయారయ్యాడు. మతి భ్రమించిన వ్యక్తులు ఎక్కడ ఉండాలి? పిచ్చివాళ్ళు ఎక్కడ ఉండాలి? వైద్యశాలల్లో ఉండాలి. కానీ ఇప్పుడు ఏం జరిగింది? ప్రపంచమే వైద్యశాలగా మారింది. ప్రపంచం మొత్తం వైద్యశాలగా మారింది. చూసుకోండి కావాలంటే. వైద్యశాలల్లో ఉంటే వాళ్ళకి ఎంతో కొంత మేరకు ట్రీట్మెంట్ జరుగుతుంది. కానీ ప్రపంచమంతా వైద్యశాలగా మారితే ట్రీట్మెంట్ ఇచ్చేది ఎవరు? ఆధ్యాత్మికత అనేది మనిషిని ఉన్నతంగా తీర్చిదిద్దుతుంది అనేటటువంటి భావంతో ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించి పరిణతి చెందటం లేదంటే వాళ్ళు పిచ్చివాళ్ళు అయిపోతారు కదా. వాళ్ళ జీవితం అస్తవ్యస్తంగా, అయోమయంగా, గందరగోళంగా తయారవుతుంది కదా. ఆలోచించండి. దశాబ్దాల తరబడి ఆధ్యాత్మిక మార్గంలో ఉండి కూడా పరిణతి చెందటం లేదంటే మార్గంలో ఎక్కడో పొరపాటు ఉన్నట్లే కదా. ఆ మార్గం ప్రమాదకరంగా ఉన్నట్లే కదా. ఒక వర్గం ఆధ్యాత్మికతను అందించేటటువంటి కార్యక్రమంలో ఉండి మరొక వర్గం అందుకునేటటువంటి విధానంలో ఉంటే అక్కడ రెండు వర్గాలు ఉన్నాయి కదా. అది అందించేది కాదు, అనుభవించేది. దానికి తర్ఫీదుతో పని లేదు. సహజ సిద్ధమైనటువంటి జీవన విధానం ఉంటే ఇక ప్రత్యేకంగా సాధన కొనసాగించవలసినటువంటి అవసరం లేదు. ఇప్పుడు సమాజంలో గమనించండి, ప్రకృతితో సహచర్యం చేసేటటువంటి మానవులంతా కూడా ఆరోగ్యంగా ఉన్నారు, ప్రశాంతంగా ఉన్నారు, ఎక్కువ కాలం జీవిస్తున్నారు, సంతృప్తిగా ఉన్నారు. ఎందుకంటే ఫలవంతమైన సంతానాన్ని ప్రకృతికి అందిస్తున్నారు, ఆ తర్వాత జీవితాన్ని ముగిస్తున్నారు. అదే కదా జీవిత పరమార్థం, అదే కదా జీవిత సంకల్పం. దాన్ని పోగొట్టుకొని కఠోరంగా సాధన చేస్తూ ఆధ్యాత్మిక పిచ్చిలో పడితే అతన్ని ఎవరు రక్షిస్తారు? ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశించినటువంటి వ్యక్తులు పరిణతి చెందటం లేదంటే దాన్ని ఎందుకు కనుక్కోలేకపోతున్నారు? కష్టపడి పనిచేసేటటువంటి వాళ్ళు, ప్రకృతికి అనుగుణంగా జీవించేటటువంటి వాళ్ళు, ప్రకృతితో సహచరం చేసేటటువంటి వాళ్ళు, ప్రకృతి సూత్రంలో పాటించేటటువంటి వాళ్ళు ఏ సాధన చేయకుండానే తొంభై సంవత్సరాలు బతుకుతున్నారు కదా. ఈ మార్గంలోకి ప్రవేశించి వందల వేల లక్షల మందికి తర్ఫీదునిచ్చి కూడా జబ్బుల పాలై మరణిస్తున్నారంటే ఆ మార్గానికి దిక్కెవరు?
జబ్బులు ఎందుకు వస్తున్నాయి? జబ్బులన్నీ మానసికమైనవే కదా. జబ్బులు మానసిక మట్టంలో ఉత్పన్నమవుతాయి, శారీరక మట్టంలో కనిపిస్తూ ఉంటాయి. మానసిక మట్టంలో ఉత్పన్నమైనటువంటి జబ్బులకి మూల కారణం మనసు అయినప్పుడు ఆ మనసును సరిచేయకుండా, ఆ మనసును ప్రక్షాళన చేయకుండా కఠోర సాధన చేస్తే ఎలా? ఆలోచించండి. కాబట్టి ఎక్కడ పొరపాటు జరుగుతుందంటే మనుషులంతా కూడా మాయలో ఉన్నారు, భ్రమలో ఉన్నారు, భ్రాంతిలో ఉన్నారు, పిచ్చిలో ఉన్నారు, వెరిలో ఉన్నారు, వ్యామోహంలో ఉన్నారు. ఏం చేస్తున్నామో వాళ్ళకి తెలియటం లేదు. అందించేటటువంటి విధానం అశాస్త్రీయంగా ఉంది. అందుకునేటటువంటి వ్యక్తులు అపరిపక్వంగా ఉన్నారు. ఏది అందిస్తే దాన్ని స్వీకరిస్తున్నారు తప్ప దాని గురించి లోతుగా అధ్యయనం చేయటం లేదు, విశ్లేషించటం లేదు. ఈ విధంగా ప్రపంచం మొత్తం పూర్తిగా అదుపు తప్పింది. ఒక రకంగా చెప్పాలంటే సంక్షోభంలో పడిపోయింది. మరొక మాటలో చెప్పాలంటే ఎవరూ పునరుద్ధరించలేని స్థాయికి ప్రపంచం పతనమైంది. ఇదంతా ఆకస్మికంగా జరిగింది కాదు. కొన్ని వేల సంవత్సరాల నుండి కృత్రిమైనటువంటి మేధస్సు ద్వారా మనిషి జీవిస్తూ ప్రకృతిని పూర్తిగా విస్మరించి ఆ ప్రకృతిని తన స్వార్థం కోసం ఉపయోగించుకుంటూ ప్రకృతి వనరులను క్రయ విక్రయాలకు వాడటం వల్ల, ప్రకృతి సూత్రాలను పాటించకపోవటం వల్ల అతనికి శిక్ష పడింది. జబ్బులు ఎందుకు వస్తున్నాయి? సమస్యలు ఎందుకు వస్తున్నాయి? సమస్యలకు మూల కారణం పెట్టుబడిదారీ వ్యవస్థ. జబ్బులకు మూల కారణం కృత్రిమైనటువంటి మేధస్సు, నెగటివ్ థింకింగ్. ఆలోచన సరిగా లేకపోతే దాని ప్రభావంతో శరీరం రుగ్మతలకు లోనవుతుంది కదా. కాబట్టి ఆలోచించండి. ఈ విధంగా మానవులంతా ఏమయ్యారు? మానవులంతా కూడా ప్రక్కదోవ పట్టారు. ఒకవైపు భౌతికవాదపు మత్తు మనిషిని పీల్చి పిప్పి చేస్తుంటే, మరొక వైపు ఆధ్యాత్మిక పిచ్చి మనిషిని నిర్వీర్యం చేస్తుంది. మార్గంలోకి ప్రవేశించినటువంటి వ్యక్తులు పరిణతి చెందేటట్లయితే ఆ మార్గం పట్ల విశ్వాసం కలుగుతుంది. కానీ లక్షలాది మంది ప్రవేశించిన ఫలితం రాకపోగా నిరాశ నిస్పృహలకు లోనవుతున్నారంటే ఆ మార్గం పట్ల విశ్వాసం ఎందుకు కలుగుతుంది? కాబట్టి మరొకసారి చెప్తున్నాను, ఆధ్యాత్మికత అనేది ప్రత్యేకంగా లేదు.
ఈ ఒక్క విషయం అర్థమైతే చాలు. ఆధ్యాత్మికతను ప్రత్యేకంగా ఎందుకు చిత్రీకరించారంటే, ఆ మార్గంలో ఉన్నటువంటి వ్యక్తులు పరిణతి చెందకుండా జనవాహినికి దూరమై అసంతృప్తిగా ఉండి, అశాంతిగా ఉండి అందరినీ ఆకర్షించడం కోసం ఆ మార్గాన్ని తయారు చేశారు. భారతదేశంలో ఈ జాడ్యం చాలా ఎక్కువగా ఉంది. అందుకే ఇతర దేశాల కన్నా భారతదేశంలోనే సమస్యలు విపరీతంగా పెరుగుతున్నాయి. కాబట్టి దీని గురించి అందరూ ఆలోచించవలసిన అవసరం వచ్చింది. లేకపోతే భావితరాలకు మనం శ్మశానాన్ని ఇచ్చి వెళ్ళవలసిందే. ఇప్పటికే అవసరమైనంత మేరకు మారణాయుధాలు తయారై ఉన్నాయి. వాటిని ప్రయోగిస్తే ప్రపంచం ఏమైపోతుందో ఆలోచించండి. వాటిని ప్రయోగించేటటువంటి దేశాలు ఏ విధంగా నష్టపోతున్నాయో ఒక్కసారి పరిశీలించండి. ఒక కట్టడాన్ని నిర్మించడం చాలా కష్టం, సంవత్సరాల తరబడి కాల వ్యవధి అవసరం అవుతుంది. అదే కట్టడాన్ని కూల్చివేయటానికి కొన్ని సెకండ్లు సరిపోతుంది కదా. అంటే మానవుడు విధ్వంసకరమైనటువంటి విధానాన్ని అనుసరిస్తున్నాడు, ఆ విధానాన్ని పెంచి పోషిస్తున్నాడు, చుట్టూ పరుదులు నిర్మించుకున్నాడు, జైలు జీవితాన్ని అనుభవిస్తున్నాడు, మళ్ళా మోక్షం కోసం పరుగులు తీస్తున్నాడు. భగవంతుడే మానవుల ప్రధానమైనటువంటి బలహీనత. ఆ భగవంతుని వెతుక్కోవటం ప్రారంభిస్తున్నాడంటే అతనికి భగవంతుని గురించినటువంటి నిర్వచనం కూడా తెలియనట్లే కదా. ఇప్పుడు మనుగడ కోసం పోరాటం జరుగుతుంది. మనుషులంతా కూడా పరిమిత తత్వంలో జీవిస్తున్నారు. ఆ పరిమిత తత్వంలో ఉంటూ కఠోరంగా సాధన చేస్తున్నారు. స్వేచ్ఛగా ఉన్న వ్యక్తికి సాధన అవసరం లేదు. పరిమిత తత్వంలో ఉన్నటువంటి వ్యక్తి ఎంత కఠోర సాధన చేసినా సాధన మొత్తం బుడిదలు పోసినా పన్నీరే. కాబట్టి ఏం జరుగుతుందో మీరు ఒకసారి ఆలోచించండి. ఎంత ప్రమాదం జరుగుతుందో ఒకసారి అంచనా వేయండి. మన కళ్ళ ముందే ఆకాశాన్ని అంటేటటువంటి పెద్ద పెద్ద భవనాలే కుప్పగూలిపోతుంటే మన మనసు ద్రవించదా, బాధపడదా? అటువంటి బాధలను మనం భరించగలమా? దాన్ని పునరుద్ధరించలేము, రక్షించలేము. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి ఆధ్యాత్మికత భారతదేశానికి శాపమైనప్పుడు ఈ భారతదేశం ప్రపంచాన్ని ఎలా రక్షించగలుగుతుంది? అలా ఎందుకు జరిగింది? ఋషులు అందించినటువంటి విధానం వేరు, ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి విధానం వేరు.
ఋషులు అన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ఒక చక్కని మహోన్నత కళాత్మక జీవన విధానాన్ని ప్రపంచానికి కానుకగా అందించడం జరిగింది. భారతదేశంలో అది కొన్ని వేల సంవత్సరాల వరకు కొనసాగింది. ఆ ప్రభావంతో భారతదేశం అగ్రగామైంది. కానీ ఆ విధానం మొత్తం కూడా ప్రస్తుతం వక్రీకరించబడింది. పాశ్చాత్య దేశాల యొక్క విషపు సంస్కృతి భారతదేశాన్ని కబళించి వేసింది. ఆ విషపు సంస్కృతిలో అందరూ కూడా కొట్టుకుపోతున్నారు. ఇవాళ మనం ఎంత ప్రయత్నించినా ప్రపంచాన్ని మరలా తిరిగి పునరుద్ధరించడం సాధ్యం కాదు. కానీ మీడియా ప్రభావం చాలా బాగుంది కాబట్టి ఏదైనా ఒక విషయాన్ని వెల్లడిస్తే అది ప్రపంచవ్యాప్తం అవుతుంది కాబట్టి మానవులను మీడియా ద్వారా చైతన్యవంతం చేసేటటువంటి అవకాశం ఉంది. ఎందుకు చెప్తున్నానంటే సమస్య ఉంది, అది తీవ్రంగా ఉంది. ఆ సమస్యకు పరిష్కారం కూడా ఉంది. పరిష్కారం లేనటువంటి సమస్య ఉండదు కదా. అందువల్ల మనం ఏం చేయాలి? ఎంత కష్టమైనా సరే సమూల శాశ్వత పరిష్కారం వైపుకు మానవాళిని మళ్లించాలి. సమూల శాశ్వత పరిష్కారం లభించిందనుకోండి, మానవుడు దాన్ని వదిలిపెట్టడు. లభించలేదనుకోండి, దాన్ని స్వీకరించడు. ఇవాళ ఆధ్యాత్మిక సంస్థలు కూడా బలహీనపడుతున్నాయి. ఎందువలన? శాస్త్రయుక్తమైనటువంటి విధానాలను విస్మరించినందువల్ల, అనుసరించినందువల్ల అక్కడ కూడా విపరీతమైన ఘర్షణ జరుగుతుంది. ఐకమత్యంతో జీవించవలసినటువంటి వ్యక్తులు కూడా విభేదిస్తూ ఉన్నారు. ఎందుకు? ఇక్కడ శాస్త్రయుక్తమైనటువంటి విధానం అందలేదు కదా. అందువల్ల నా సలహా ఏమిటంటే, ప్రపంచం పతనమవుతుంది అని చెప్పి బాధపడటం కాదు, ఆ పతనానికి మూల కారణాన్ని గురించి అవగాహన గావించుకోవాలి, అనుభవాన్ని పొందాలి. అనుభవాన్ని పొందినటువంటి వ్యక్తి నిద్రపోకూడదు. అనుభవం లేనటువంటి వ్యక్తి ప్రపంచంలోకి రాకూడదు. అనుభవం లేనటువంటి వ్యక్తులే ప్రపంచాన్ని మార్చాలని పరుగులు తీస్తూ ఉంటారు. అనుభవం ఉన్నటువంటి వ్యక్తుల్లో ఉన్నటువంటి ఒకే ఒక లోపం ఏంటంటే, వాళ్ళు సంతృప్తిగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. ప్రపంచాన్ని మార్చవలసిన అవసరం లేదనేటటువంటి భావంతో, అంతా భగవంతుని మయమనేటటువంటి భావంతో వాళ్ళు స్తబ్దతగా ఉంటారు.
కానీ అది కరెక్ట్ కాదు. అనుభవాన్ని పొందినటువంటి వ్యక్తి తప్పనిసరిగా ప్రపంచ బాధ్యతను స్వీకరించాలి. అనుభవాన్ని పొందనటువంటి వ్యక్తి నేను ఎందుకు అనుభవాన్ని పొందలేకపోయాను అనే దాని గురించి కసరత్తు చేయాలి. రెండూ జరగాలి. అనుభవాన్ని పొందినటువంటి వ్యక్తులు తప్పనిసరిగా సామాజిక బాధ్యతను స్వీకరించాలి. అనుభవాన్ని పొందినటువంటి వ్యక్తుల మూల కారణాన్ని గురించి అన్వేషణ చేసి చేసినటువంటి పొరపాటును తప్పనిసరిగా సరిదిద్దుకోవాలి. ఆధ్యాత్మిక మార్గం మహోన్నతమైనదైనప్పటికీ దాని మూలాలే దెబ్బతిన్నాయి. భౌతికవాద మత్తు అనేది ఆధ్యాత్మిక పునాదుల్ని దెబ్బతీసింది. ఆధ్యాత్మిక పునాదులే దెబ్బతిన్నాయి, ఆధ్యాత్మిక మూలాలే దెబ్బతిన్నాయి. ఆధ్యాత్మిక మార్గం అంతా వక్రీకరించబడింది. అందువల్లనే సమస్యలు పరిష్కారం కాకపోగా ఇంకా జటిలమవుతున్నాయి. ఎంతో సులభమైనటువంటి మార్గాన్ని కష్టంగా, క్లిష్టంగా, కఠినంగా తయారు చేసి మేమేదో సాధించామనేటటువంటి భావనతోటి అతిగా ప్రచారం చేసుకుంటున్నారు. అది చాలా ప్రమాదం, అది చాలా ప్రమాదం. Easiest subject on the earth ఏంటంటే SPIRITUALITY. అది ఎలా ఉండాలి? ప్రకృతి సూత్రాలను పాటించే విధంగా ఉండాలి, ప్రకృతికి అనుగుణంగా ఉండాలి. ప్రకృతికి దూరంగా ఉండి ఆధ్యాత్మికతను గురించి ఎంత బోధించినా అదంతా బుడిదలు పోసిన పన్నీరు అవుతుంది కదా. ఆ ప్రకృతి ఎక్కడుంది? నీ దేహంలోనే ఉంది. దేహాన్నే ప్రకృతిగా భావించి ఆ దేహాన్ని ప్రకృతి సూత్రాలకు అనుగుణంగా మలుచుకోగలిగితే తప్పనిసరిగా అద్భుతమైన ఫలితం వస్తుంది. కాబట్టి ఆధ్యాత్మికతను ఎక్కడో వెతుక్కుంటున్నాం. వద్దు వద్దు, వెతుకులాట వద్దు. నీ అంతరంగంలోనే అది ఉంది అని తెలుసుకుంటే చాలు. అంతరంగంలోనే ఆధ్యాత్మికత ఉన్నప్పుడు ఇంకా ప్రత్యేకంగా ఆధ్యాత్మికత కోసం బయట పరుగులు పెట్టాల్సిన అవసరం ఏంటి? ఆధ్యాత్మికత అంటే అంతర్ముఖం కదా. అంతర్ముఖంలో ఉన్నటువంటి ఆధ్యాత్మికతను బాహ్యముఖంలో ఎందుకు వెతుక్కోవాలి? కాబట్టి మూలాలు సరి చేసుకోకపోతే భవిష్యత్తులో మనం భారీ మూల్యాన్ని చెల్లించవలసి వస్తుంది. కాబట్టి అందరూ ఆ దిశగా ఆలోచించి సామాజిక బాధ్యతను స్వీకరించి ఆదర్శ ప్రపంచ నిర్మాణంలో తమ వంతు కృషి చేస్తారని మనసా వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.